అద్భుతం, మహా అద్భుతం. బాబాని మనస్ఫూర్తిగా నమ్మిన తన భక్తుల జీవితంలో చేసిన బాబాగారు ఇది ఒక అద్భుతం. తప్పకుండా చూడండి.
ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరూ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు మన సాయి మనకి అందిస్తున్న సందేశం.
బిడ్డ, ఒక్కసారి నీ మనసులో ఉన్న బాధ ఒక్కసారి ఒక్క నిమిషం మర్చిపోయి ఈ సాయి చెప్పిన మాట శ్రద్ధగా విను తల్లి. ఒక నిజం జీవితంలో జరిగిన ఒక కథ రూపంతో ఈ సందేశం నీకు నేను వినిపిస్తున్నాను. నీకు నా మీద ఏ మాత్రం నమ్మకం, భక్తి, విశ్వాసం ఉన్నా సరే నేను చెప్పిన ఈ కథ నిజం జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన సంఘటన. ఎందుకు బాబా ఈ కథ నేను వినాలి శ్రద్ధగా అని నువ్వు అనుకోవచ్చు. చెప్తాను చూడు. ఆ కథలో ఎంత శ్రద్ధగా వింటావో, ఆ కథలో ఎంత నిజాయితీగా ఉందో, ఆ కథలో నేను చేసిన అద్భుతాలు ఏదైతే ఉందో అవి నీ జీవితంలో కూడా అదే విధంగా చేయబోతున్నాను తల్లి. నీ జీవితంలో ఏ విధంగా అద్భుతాలు జరగబోతున్నాయో ఈ కథ విన్నావంటే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, షిరిడి సాయిబాబా మహిమ నమ్మకమే ఆశ్చర్యం. ఈ వీడియో తప్పకుండా ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో కథ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు మనం ఒక చిన్న ఊరిలో జరిగిన నిజం జీవితంలో కథను తెలుసుకుందాం. ఎలా బాబా వారికి శ్రద్ధతో ఆశ్చర్యం కలిగే విధంగా మహిమ చేశారు అన్నది మనం ఈ కథ రూపంతో మనం తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పదహారో తారీఖున వాళ్ళ జీవితంలో ఆ ఒక్క రోజు వాళ్ళ తలరాతిని మార్చేసింది. ఎంతలా మార్చింది అంటే నలుగురు కూడా చనిపోవాలి అని చెప్పి అనుకున్నారన్నమాట. ఇంకా జీవితాన్ని మీద విరక్తి పుట్టి ఇంకా బతకడం అనవసరం, మనకి ఈ లోకంలో ఎవ్వరు లేరు, సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు, ఇంకా మనం నలుగురు కూడా చనిపోదాం అని చెప్పి నిర్ణయించుకున్నారు.
ఎందువలన అంటే ఇప్పుడు మొత్తం వాళ్ళ జీవితంలో జరిగిన ఏదైతే ఉందో అది ఒక్క కథ రూపంతో ఇప్పుడు మేము తెలియజేయబోతున్నాము.
ఒక ఊరిలో భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వారి జీవితం ఎంతో చక్కగా సాగుతూ ఉండేది. అంటే ఇంకా కష్టం నష్టం ఇవేమీ లేకుండా అయితే కాదండి, ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఉన్న కష్టాలన్నీ కూడా వాళ్ళకి ఉన్నాయి. అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, పిల్లల ఫీజులని ఇబ్బందులు ఉన్నాయి, ఇంకా ఇంటి సమస్య ఉంది, అప్పు సమస్య ఉంది, బంగారం సమస్య ఉంది, బంధువులతో గొడవల సమస్య ఉంది. ఇంకా ఒకటి కాదండి, ప్రతి ఒక్క సమస్య కూడా ఉంది. అయినా సరే వాళ్ళు ఎంతో సంతోషంగా జీవించేవారు. ఎందువలన అంటే బాబాని మేము నమ్ముతున్నాం కాబట్టి బాబా ఏ రోజైనా సరే మా జీవితంలో కొత్త వెలుగును తీసుకొస్తారు, మా జీవితాన్ని మారుస్తారు అని చెప్పి వాళ్ళు ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉండేవారు. ఒక రోజున అనుకోకుండా పాపం అతనికి అతనికంటే అతని పేరు రాము అని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే మీకు బాగా అర్థమవుతుంది కాబట్టి నేను ఆ పేరైతే పెట్టానండి. అంతేకాని ఆ పేరు ఉన్న వాళ్ళైతే మీకు ఆ పేరు పెట్టి అన్నా అని చెప్పి ఏమనుకోవద్దు. నాకు ఏదనిపించిందో ఆ సమయంకి పేరు వచ్చింది కాబట్టి పేరు రాము అని పెట్టానండి. రాము అనే వ్యక్తికి ఒక రోజున అనుకోకుండా ఉద్యోగం చేస్తున్న ఉద్యోగం ఏదైతే ఉందో ఆ ఉద్యోగం పోవడం అయితే జరిగింది. ఆ ఉద్యోగం పోవడం వల్ల ఇంట్లో ఇబ్బంది అనేది చాలా ఎక్కువయింది. అంటే ఇంతకు ముందు కూడా ఇబ్బందులు ఉండేవి, కానీ రాము జాబ్ చేసే దాన్ని బట్టి వచ్చిన అమౌంట్తో అలా సరిపెడుతూ ఆ కుటుంబాన్ని అలా పోషిస్తూ వచ్చారు. కానీ రాముకి అనుకోకుండా ఉద్యోగం అనేది పోవడం వలన వాళ్ళు ఆర్థిక ఇబ్బందులతో ఇంకా బాగా సతమతం అయిపోతూ ఉండేవారు. పిల్లలకి స్కూల్ ఫీజు కట్టలేదని చెప్పి పిల్లల్ని స్కూల్కి కూడా రావద్దు అని చెప్పారు. ఇంకా ఇల్లు అంటే ఇల్లు అంటే వాళ్ళ ఇల్లు అయితే సొంతమే, కానీ ఆ ఇల్లు అమ్మకానికి కూడా పెడదామని ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశారు. కానీ ఆ ఇల్లు కొనడానికి ఎవ్వరు కూడా ముందుకు రాలేదు. ఎందువలన అంటే ఇంతకు ముందు వాళ్ళు ఆ ఇల్లు కొనకముందు ఆ ఇంట్లో ఎవరో చనిపోయారు అని తెలిసిన తెలిసింది. కానీ వీళ్ళకు తెలియకుండా ఆ ఇల్లు కొనుక్కున్నారు. ఆ తర్వాత ఈ వీళ్ళు ఇల్లు అమ్మే సమయానికి ఎవ్వరు కూడా ముందుకు రావడం లేదు. ప్రతిరోజు కూడా రాము తన భార్య తన పిల్లలు ఇలా బాధపడుతూ ఉండేవారు. అప్పులు ఇచ్చే వాళ్ళు కూడా ఇంటికొచ్చి గొడవ చేయడం, ఇంకా వాళ్ళు వా రాము వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి అనడం, ఇవన్నీ కూడా భరించలేకపోయారు. ఎందుకంటే ఉన్న దాంట్లో సరిపెట్టుకుంటూ నలుగురు మధ్యన బతుకుతూ ఆనందంగా జీవించేవారు. ఇంకొక చేత మాట అనిపించుకోకుండా మంచి కుటుంబంలా బతికేది. కానీ రాముకి ఉద్యోగం పోవడంతో ఆర్థిక ఇబ్బందులు పెరగడంతో ఇంకా అప్పులు ఇచ్చే వాళ్ళతో ఆ నానా విధాలుగా వాళ్ళ చేత మాటలు అనిపించుకోవాల్సి వచ్చింది. ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అవమానంగా వాళ్ళు తిట్టేవారు మాట. ఇంకా ఇవన్నీ చూసి వాళ్ళు తట్టుకోలేకపోయారు. ఇంకా రాము తన ఫ్రెండ్స్ కూడా ఈ విధంగా మాట్లాడుతూ ఉండేవారు. నీకు జాబు లేదు, ఇంకా నీకు కుటుంబం ఎందుకు, నీకు జాబు చేయడం కూడా నీ వల్ల కాదు అని ఈ విధంగా తన ఫ్రెండ్స్ కూడా రాముని ఈ విధంగా బాధ పెడుతూ ఉండేవారు. ఇంకా తక్కువ చేసి మాట్లాడుతూ ఉండేవారు, ఎగతాళి చేస్తూ మాట్లాడుతూ ఉండేవారు. ఇంట్లో చూస్తే తినడానికి కూడా చాలా ఇబ్బంది అవుతూ ఉండేది. పిల్లలు పస్తులతో ఉండేవారు. ఇవన్నీ చూసి కూడా తట్టుకోలేకపోయారు. ఒక రోజున రాము భార్య బాబాగారు ఫోటో ముందు ఏడుస్తూ ఇలా రాత్రివేళ సమయంలో ఆరు దాటిన తర్వాత దీపం వెలిగిస్తూ బాబాగారి పాదాల మీద పడి కన్నీరు పెట్టుకుని ఇలా ఏడుస్తూ ఉంది. బాబా, ఈ బాధ మేము భరించలేకపోతున్నాము. ఉన్నది నువ్వు ఉన్నది నిజమైతే కనుక మా జీవితంలో మార్పు తీసుకురా. మాకు నువ్వు తప్ప వేరే మార్గం లేదు. సహాయం చేయడానికి నువ్వు తప్ప ఇంకెవరూ లేరు. నేను నిజమైన మీ బిడ్డలమైతే కనుక వెంటనే మమ్మల్ని రక్షించు, మాకు ఒక మార్గాన్ని చూపించు, మీ ఆశీర్వాదం మాపై కలిగించు బాబా, అనుగ్రహం చూపించు బాబా అని ఈ విధంగా ఆమె ఏడుస్తూ ఇంకా ఆ రోజైతే పడుకుంది. రాము కలలో అయితే బాబాగారు ఒక తెల్లని దుస్తులు వేసుకొని బాబాగారు కలలో కనిపించి ఈ విధంగా చెప్పాడు. బిడ్డ, నీ కన్నీరు నా మనసుని తాకింది. మీరు బాధపడే రోజులన్నీ కూడా గడిచిపోయాయి. ఎందువలన ఇంత బాధ బాబా అని అడగడం మానేసే. ఎందుకంటే గడిచిపోయిన క్షణాల గురించి ఆలోచించద్దు, జరగబోయే రోజు క్షణం గురించి ఆలోచించు. ఈ క్షణం నుంచి నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిస్తున్నాను నేను. రాబోయే రోజుల్లో నువ్వు చాలా అదృష్టవంతులు అవ్వబోతున్నారు. ఆ రోజులు ఎంతో దూరంలో లేదు, అతి తొందరలోనే అతి దగ్గరలోనే ఉంది. ధైర్యంగా ఉండండి అని బాబా ఈ విధంగా కలలో కనిపించి చెప్పి ఇంకా మాయమైపోయారు. ఇంకా వెంటనే తెల్లవారుజామున రాము వెంటనే నిద్రలోంచి లేచి తన భార్యను పిలిచి ఈ విధంగా చెప్పాడు. అప్పుడు తన భార్య ఈ విధంగా అనుకుంది, బాబా నేను నిన్ను అడిగిన ప్రశ్న నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు బాబా? పోనీలే, నాకు చెప్పకపోయినా నా భర్తకి చెప్పావు. నీ మీద ఇప్పటికీ చివరిగా అవకాశంగా నమ్మకం అనేది ఉంచుతున్నాను. ఇంకా నీపైన భారం వేశాను బాబా అని చెప్పి ఈ విధంగా రాము భార్య అయితే చెప్పింది. ఇంకా రెండు రోజులు గడిచింది. ఇంకా మూడో రోజులోని రాముకి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ ఏంటంటే రాముకు ఒక మంచి ఉద్యోగం వచ్చింది అని. రాము ఇంతకు ముందు చేసిన ఉద్యోగం ఏదైతే ఉందో దానికన్నా మించిన పెద్ద ఉద్యోగం అయితే రాముకు రావడం అయితే జరిగింది. ఇంకా వాళ్ళ ఆనందం మాటల్లో చెప్పలేం. ఇంకా ఆ రోజు నుంచి కూడా ప్రతిరోజు కూడా బాబా గారికి ఇష్టమైన బెల్లముక్క పాలు, ఇంకా పెరుగు, ఇంకా రొట్టెలు ఈ విధంగా నైవేద్యంగా బాబా గారికి పెడుతూ ఆనందంగా జీవిస్తూ ఇంకా కనిపించిన భక్తులందరికీ కూడా బాబాగారు చేసిన మహిమ చెప్తూ బాబాని మనస్ఫూర్తిగా నమ్మండి, బాబాని నమ్మిన వాళ్ళకి బాబా చెయ్యి పట్టుకొని నడిపిస్తారు. కాబట్టి తప్పకుండా బాబాని నమ్మండి, బాబా మీద విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి అని ప్రతి ఒక్కరికి కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ విధంగా చెప్తూ ఉండేవారు. ఇంకా వాళ్ళిద్దరు కూడా ఇలా సంతోషంగా తన పిల్లలతో కుటుంబంతో ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.